దర్శనం. దర్శనం.
మహావిద్యల గురించి మనం ఇంతకుముందు ప్రస్తావన వచ్చింది. ఈ దశమహావిద్యలు శివపురాణం ఉమా సంహితలో మనకు వీటి గురించి వీటి ప్రస్తావన ఉంది. దుర్గముడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడికి ఒక ధర్మ సందేహం వస్తుంది. వాడికి ఏమిటి అంటే, ఎప్పుడూ దేవతలకే విజయం వస్తుంది, మరి ఎన్ని రకాల శక్తులు ఉన్నప్పటికీ మేము ఎప్పుడు కూడా మరి పరాజయం పాలవుతున్నాము అని చెప్పి వాడు తపస్సు చేసి అనేక రకాల శక్తుల్ని కూడగట్టుకొని వాడు ఈ దేవతలపైకి వాడు యుద్ధానికి వెళ్ళి అందరినీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. అప్పుడు దేవతలంతా కూడా ఆ దుర్గముని యొక్క దుర్మార్గాలని తట్టుకోలేక చాలా కష్టాలు అనుభవిస్తూ వాళ్ళంతా కూడా పరాశక్తి కోసం వారు ధ్యానం చేస్తారు. అప్పుడు జగన్మాత ప్రత్యక్షమై యోగ దృష్టితో చూసి, ఓహో వీడు వీళ్ళని ఇబ్బంది పెట్టడమే కాదు, ధర్మరక్షణార్థము దేవతలు యజ్ఞయాగాది క్రతువుల్ని ఆచరిస్తారు. యజ్ఞయాగాది క్రతువులు ఆచరించాలంటే వాటికి మూలము వేదములు. ఆ వేదములు దేవతల వద్ద లేకుండా దొంగిలించుకొని వాడు పారిపోతాడు. వాడి ఉద్దేశం ఏంటంటే, ఈ దేవతలు వేద విహితములైన ధర్మాల్ని ఆచరిస్తున్నారు, ధర్మాల్ని ఆచరిస్తున్నారు కాబట్టి వీళ్ళని జయించడం మా వల్ల కావడం లేదు. కాబట్టి ఆ వేదములను కనుక నేను దొంగిలించుకొని పారిపోతే వీరికి వేదములు ఉండవు, వేద విహితములైన ధర్మాలు వీరు ఆచరించలేరు. ఎప్పుడైతే ధర్మాన్ని ఆచరించలేరో అప్పుడు వాళ్ళను జయించడం చాలా సులభం అనుకొని వాడు ఆ వేదాన్ని దొంగిలించుకొని వాడు పారిపోతాడు. పారిపోతే అప్పుడు ఈ దేవతలంతా కూడా ఆ అమ్మను ధ్యానం చేస్తే ఆ జగన్మాత యోగ దృష్టితో చూస్తుంది ఏం జరిగిందని. చూసినప్పుడు అమ్మ యొక్క యోగ దృష్టిలో వీడు చేసినటువంటి ఏదైతే ఉందో, అంటే ఈ వేదములను దొంగిలించుకొని పారిపోయినటువంటి సంఘటన అమ్మ దృష్టిలోకి వస్తుంది. రాగానే వెంటనే అమ్మవారు దేవీ భాగవతంలో ఒక మాట చెప్తుంది.
నా అవతారములు అనేకము, నా విభూతులు అనేకము, నా అవతారములన్నీ కూడా వేదాన్ని రక్షించడం కోసమనే వచ్చాయి అంటుంది అమ్మవారు. ఎలాగైతే భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడో ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని కృష్ణ పరమాత్ముడు చెప్తాడు. అలాగే దేవీ భాగవతంలో అమ్మవారు ఏం చెప్తుందంటే వేద సంరక్షణం కార్యం అవతారై అనేకశః. ఆయనేమో నేను అవతరిస్తానన్నాడు, అసలు నా అవతారములే ఈ వేదరక్షణ ధర్మరక్షణ కోసం అని చెప్పి అమ్మవారు దేవి భాగవతంలో చెప్తుంది. కాబట్టి ఈ దుర్గముడు అపహరించుకుపోయినటువంటి వేదాల్ని తాను మళ్ళీ వాడి నుంచి తీసి దేవతలకు అప్పచెప్తే తప్ప ధర్మరక్షణ జరగదు అన్న ఉద్దేశంతో అమ్మవారు వాడిని సంహరించడం కొరకని జగన్మాత తూర్పున, దక్షిణాన, పశ్చిమాన, ఉత్తరాన నాలుగు దిక్కుల్లో, ఆగ్నేయము, నిరృతి, వాయవ్యము, ఈశాన్యము నాలుగు విదిక్కుల్లో, పైన కింద మొత్తం 10 దిక్కుల్లో అవతరించినటువంటి అవతార విశేషములే దశమహావిద్యలు అన్నారు. శాక్త సంప్రదాయానికి మూలము. ఎందుకు శాక్త సంప్రదాయానికి మూలములు అంటున్నానంటే వీటిని దేవతలను శక్తులను పేరుతో పిలవలేదు, వీటిని విద్యలు అనే పేరుతో పిలిచారు. విద్య అంటే సావిద్యాయ విముక్తయే అని మోక్షదాయకమైనటువంటి మహావిద్యయే ఈ విద్యాస్వరూపం. ఆ అమ్మ ఆ రకంగా 10 దిక్కులు అవతరించి ఆ జగన్మాత ఆ దుర్గముడు అనేటువంటి రాక్షసుని సంహరించి మళ్ళీ వేదాలను తెచ్చి దేవతలకు అప్పచెప్పి ఆ ధర్మరక్షణ చేసింది అని చెప్పడం జరిగింది. ఆ 10 దిక్కుల్లో అవతరించిన అవతారములు ఈ బగళాముఖి అమ్మవారు కూడా అవతారాల్లో ఒకరు కాబట్టి బగళాముఖి క్షేత్రాన్ని నిర్మించి అమ్మను ప్రతిష్ఠించినప్పుడు బగళాముఖి అమ్మవారి గురించి తెలుసుకోవాలి అంటే ఈ దశమహావిద్యల గురించి తెలవాలి. కాబట్టి ఈ దశమహావిద్యల్ని కూడా ఇక్కడ మనం స్థాపించుకోవడం జరిగింది. అందులో మొట్టమొదటి దేవత మహాకాళి అమ్మవారు, కాళీ స్వరూపము జగన్మాత. తర్వాత అమ్మవారు ఇక్కడ చూడండి, ముండమాల విభూషితురాలై చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని ఒక కాళ్ళు పెట్టి ఉంది. అంటే ఈ అమ్మ యొక్క అనుష్ఠానం ద్వారా దుష్టములైనటువంటి దోషములు దూరం అవుతాయి అంటారు. ఇంకా ఈ జగన్మాత తారాదేవి. ఈ అమ్మవారు గమనించండి, ఓ చేతిలో కత్తెర లాంటిది పట్టుకుంది. మిగతా స్వరూపం కొంతవరకు కాళీ రూపంలా ఉన్నప్పటికీ ఈ జగన్మాత మానవుని యొక్క వ్యర్థమైనటువంటి గుణములను తొలగించే దేవతగా ఈ అమ్మవారు చెప్తున్నారు. ఇక ఈ అమ్మవారు చిన్నమస్తాదేవి. అమ్మవారు తన శిరస్సును తన చేతిలో పట్టుకొని రక్తధారల్ని ప్రవహింపజేస్తూ రాక్షస సంహారం చేసింది ఆ అమ్మ చిన్నమస్తాదేవి.
ఈ అమ్మవారు ధూమావతి అని జగన్మాత. షోడశి స్వరూపం అమ్మవారు జగన్మాత, సర్వశక్తి అధిష్టాతృ స్వరూపమైనటువంటి మహాషోడశి. ఈ అమ్మవారు భువనేశ్వరీ దేవి. త్రిపుర భైరవి, భైరవి అని కూడా అమ్మవారిని పిలుస్తారు. ఈ అమ్మవారు భైరవి. అమ్మవారు మాతంగి దేవత, విద్యాధిష్టాన దేవతగా ఈ అమ్మవారిని కొలుస్తాం మనం. ఈ అమ్మవారు మాతంగి దేవత. ఇక ఈ అమ్మ కమలాత్మిక అంటారు, మహాలక్ష్మి అమ్మవారు. ఈ అమ్మవారు మొత్తం 9 దేవతలు మనకు దేవాలయం చుట్టూ ఉన్నాయి. మూలదేవత బగళాముఖి అమ్మవారి గర్భాలయం ఉంది. మీరు ఆలయం కూడా చూడవచ్చు. ఇక్కడ మీకు పసుపు నీటి కందకం ఇంతకుముందు చెప్పాను కదా, పసుపు నీళ్ళల్లో అమ్మవారు ఆవిర్భవించిందని. ఆ పసుపు నీటి కందకం కనపడుతుంది. కమలం ఉంది పసుపు నీళ్ళల్లో. ఆ కమలంలో గర్భాలయం, అందులో జగన్మాత అమ్మవారు బగళాముఖి దేవత మనకు దర్శనమిస్తుంది. అందువలనే చెప్పారు, సాంఖ్యాయన తంత్రంలో చెప్పినటువంటి విధంగా ఉన్నటువంటి ఏకైక క్షేత్రము ఈ మెదక్ జిల్లా శివంపేట గ్రామం. ఇటువంటి పరాశక్తి క్షేత్రంలో, ఈ అద్భుతమైనటువంటి శక్తిపీఠంలో మానవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి నిత్యము వైదికానుష్ఠానములు, ఈ దశమహావిద్యలకు మూలభూతమైనటువంటి పరాశక్తియే ఆ జగన్మాత బగళాముఖి. మనకు దర్శనమిస్తున్న అమ్మ యొక్క స్వరూపాన్ని ఒకసారి సవర్ణాసన సంస్థితాం త్రినయనాం పీతాంశుకోల్లాసినీం హేమాభాంగరుచిం శశాంకమకుటాం సత్యం భగస్రజ్యుతాం హస్తైర్ముద్గరపాశవజ్రసనా సంబుభ్రతీం భూషణైః వ్యాప్తాంగీం బగళాముఖీం త్రిజగతాం సంస్కంభినీం చింతయే. ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మధుర్యోతానీతి ఏకదా బ్రహ్మణ ఉదాహరతి.
బ్రహ్మస్వరూపిణి శ్రీ బగళాముఖి పరాంబికా దేవతాయి నమః. ఇక్కడ అమ్మవారి యొక్క మూల విగ్రహము ఉత్సవమూర్తి. ఇక్కడ అమ్మవారి యొక్క మేరు యంత్రం. అమ్మవారు పసుపు నీళ్ళల్లో పుట్టింది కాబట్టి మిగతా అమ్మవారులాగా కుంకుమార్చన కాకుండా ఈ అమ్మవారికి హరిద్రార్చన అంటే పసుపుతో అర్చన చేయడం అనేది సంప్రదాయంగా వస్తుంది. ఇటువంటి మహాశక్తి యొక్క అనుగ్రహం అందరికీ కలుగుగాక. శ్రీ బగళాముఖీ మాతకీ జై. పరాంబికానుగ్రహ సిద్ధిరస్తు.
దర్శనం. దర్శనం.